ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు తెలంగాణలో 17 స్థానాలకి కనీసం 10 స్థానాలు గెలవాలని బీజేపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. కాబట్టి బీజేపీ తెలంగాణలో బలం పుంజుకుంది. ఈసారి పక్కాగా 10 సీట్లు గెలుస్తుందని చెప్పేసి వాళ్ళు ధీమాతో ఉన్నారు. కాబట్టి ఆ 10 సీట్లు ఏవి గెలుస్తాయో మనం ఒకసారి చూసుకుందాం. సర్వే సంస్థ వాళ్ళు నిర్వహించిన సర్వే ప్రకారం ఏ సర్వే సంస్థ చూసినా కానీ మనకు బీజేపీకి 10 సీట్లు, 8 నుంచి 10 సీట్లు వస్తాయని చెప్తున్నారు. కానీ బీజేపీ సర్వే ప్రకారం ఒక 10 సీట్లు పక్కాగా వస్తాయి. ఈ 10 సీట్లు 100% గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉండే 10 సీట్లు ఒకసారి చూద్దాం. మనకి సికింద్రాబాదు సిట్టింగ్ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ స్థానం నుంచి రెండోసారి మళ్ళీ గెలవబోతున్నారు. అంటే మనకు సికింద్రాబాద్ పార్లమెంట్ మళ్ళీ గెలవబోతున్నాం. అంటే ఇది బీజేపీ గెలుస్తున్న 10 సీట్లలో ఇది ఒకటి. మల్కాజ్గిరి సీటు ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్నారు బీజేపీ నుంచి. ఈసారి మల్కాజ్గిరి నుంచి బీజేపీ ఈసారి గెలవబోతుంది. మల్కాజ్గిరి స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. ఈసారి పక్కగా మల్కాజ్గిరి నుంచి బీజేపీ జెండా ఎగరబోతుంది. బీజేపీ గెలుస్తా అన్న 10 స్థానాల్లో పక్కా గెలుస్తా అన్న 10 స్థానాల్లో మల్కాజ్గిరి స్థానం. అదేవిధంగా బీజేపీ గెలుస్తా అనుకున్న 10 స్థానాల్లో జహీరాబాద్ నియోజకవర్గం కూడా ఉంది. జహీరాబాద్ నియోజకవర్గం బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి మన బీజేపీలోకి వచ్చిండు. తర్వాత దీనికి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది, ఓటు బ్యాంక్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ ఇక్కడ గెలవబోతుంది. మనకి మహబూబ్ నగర్ పార్లమెంట్లో బీజేపీ గెలవబోతుంది. పోయినసారి రెండో స్థానం కైవసం చేసుకుంది బీజేపీ. ఈసారి డీకేఆర్ గారు ఇక్కడ పక్కాగా గెలవబోతున్నారు. బీజేపీ గెలుస్తున్న 10 స్థానాల్లో ఇది ఒకటి. నిజామాబాద్ పార్లమెంట్ పోయినసారి ఇక్కడ ధర్మపురి అరవింద్ గెలిచిండు. మళ్ళీ ధర్మపురి అరవింద్ రెండోసారి ఎంపీగా గెలవబోతున్నాడు. బీజేపీ గెలుస్తున్న 10 స్థానాల్లో ఇది ఒకటి. మనకు పోయినసారి సిట్టింగ్ స్థానం ఆదిలాబాద్. ఆదిలాబాద్ ఈసారి క్యాండిడేట్ మార్చిండ్రు. సోయం బాపురావు కాకుండా నగేష్కు ఇక్కడ సీట్ ఇచ్చారు. తను 48 ఓట్ షేర్తో గెలవబోతున్నాడు. అంటే ఇక్కడ బీజేపీ మళ్ళీ ఈ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. బీజేపీ గెలుస్తున్న 10 సీట్లలో ఇది కూడా ఒకటి. పోయినసారి గెలిచిన సిట్టింగ్ స్థానం కరీంనగర్. కరీంనగర్లో మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. బండి సంజయ్ మళ్ళీ ఇక్కడ ఈ కరీంనగర్ స్థానాన్ని కైవసం చేసుకోబోతున్నాడు. ఇక్కడ ఇంకా కాంగ్రెస్ అనేది క్యాండిడేట్ని డిక్లేర్ చేయలేదు. కాబట్టి ఇక్కడ పక్కాగా బీజేపీ గెలుస్తుంది. బీజేపీ గెలుస్తా అన్న 10 స్థానాల్లో కరీంనగర్ కూడా ఒకటి. బీజేపీ గెలుస్తున్న 10 స్థానాల్లో భువనగిరి కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. భువనగిరిలో ఇక్కడ బూర నరసయ్య గౌడ్ ఈసారి గెలవబోతున్నారు. పక్కాగా ఈ స్థానాన్ని కైవసం చేసుకోబోతున్నారు. బీజేపీ గెలుస్తామన్న 10 స్థానాల్లో ఈ భువనగిరి పార్లమెంట్ కూడా ఒకటి. చేవెళ్ల పార్లమెంట్ కొండ విశ్వేశ్వరరెడ్డి. కొండ విశ్వేశ్వరరెడ్డి గారు పోయినసారి గతంలో ఎంపీగా చేసిన అనుభవం ఉంది. ఈసారి పక్కాగా బీజేపీ నుంచి గెలవబోతున్నాడు. బీజేపీ గెలుస్తా అన్న 10 స్థానాల్లో మనకు చేవెళ్ళ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఒకటి. మనకు అందరికీ సుపరిచితమైన వ్యక్తి రఘునందన్ రావు, మాధవనేని రఘునందన్ రావు. తను మెదక్ నుంచి పోటీ చేస్తున్నాడు. పోయినసారి కూడా పోటీ చేసిండు 2019 ఎన్నికల్లో, అప్పుడు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎంపీగా, ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీ అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఎంపీగా, మెదక్ ఎంపీగా ఈసారి రఘునందన్ రావు గెలవబోతున్నాడు. అంటే పక్కగా ఇక్కడ టఫ్ ఫైట్ మాత్రం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని నడుస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి పోయింది. బీఆర్ఎస్కి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నా కానీ బీఆర్ఎస్ అయితే థర్డ్ ప్లేస్కి వెళ్ళింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలబోతున్నాడు. బీజేపీ గెలుస్తా అన్న 10 స్థానాల్లో ఇదొకటి. ఒకసారి టోటల్గా 10 స్థానాలని కౌంట్ చేద్దాము. సికింద్రాబాద్ 1, మల్కాజ్గిరి 2, జహీరాబాద్ 3, మహబూబ్ నగర్ 4, నిజామాబాద్ 5, ఆదిలాబాద్ 6, కరీంనగర్ 7, భువనగిరి 8, చేవెళ్ళ 9, మెదక్ 10. బీజేపీ పక్కాగా గెలిచే స్థానాలు ఇవి. తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మనం గెలవడానికి ఆస్కారం ఉండే పార్లమెంట్ నియోజకవర్గాలు, బీజేపీ గెలవడానికి అవకాశం ఉండే, అంటే సెకండ్ ప్లేస్ నుంచి గెలిచే అవకాశం ఉండే పార్లమెంట్ స్థానాలు ఒకసారి డిస్కస్ చేద్దాం మిగతా వీడియోలో.